హాయ్ అండి, welcome to Shubhamastu. మొన్న కొన్ని ఇంగ్రీడియంట్స్ డ్రై ఫ్రూట్స్తో లడ్డు సింపుల్గా చేసుకునే విధానం చూసాం కదా. ఇప్పుడైతే ఇంకా మరికొన్ని యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ చేసే విధానం నేను చూపిస్తున్నాను. ఇదిగో చూశారు కదా, జీడిపప్పు, బాదం పప్పు, ఇదేమో పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, ఇవన్నీ కూడా డ్రై రోస్ట్. ఇది అవిసె గింజలు, బ్లాక్ సీడ్స్ అంటారు కదా అవి, వాల్నట్స్, ఇవన్నీ కూడా వేయించి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత ఇగో చూసారా, ఇది తుమ్మ జిగురు అంటాము. చిన్నప్పుడు తుమ్మ జిగురుతో చాలా రకాలుగా పుస్తకాలు కట్టుకి గమ్ము తెచ్చుకొని అంటించుకునేవాళ్ళు. ఇప్పుడైతే దీనిలో ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయంట. ఎముకలకి కానీ బాలింతలకి కానీ అందరికీ కూడా ఇవి ఉపయోగిస్తున్నారు. జిగురు ఉంటుంది కదా, ఇప్పుడు అది తెచ్చుకొని మనం ఈ లడ్డూలకి చుట్టుకోవడానికి కాస్త మంచి నెయ్యి వేసి వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఇగో గుల్లగా బైకి తేలిని చూసారు, చిటపటలాడుతూ సగ్గుబియ్యంలాగా బాగా వచ్చిందన్నమాట. ఇప్పుడు వేయించుకున్న ఈ ధాన్యాలన్నీని, డ్రై ఫ్రూట్స్ అన్నీని కలిపి వాటితో పాటు మనం మిక్సీ పట్టుకోవాలి. బరకగా పట్టుకోవాలి, మెత్తగా పట్టకూడదు. ఇందులో ఒక ఐదారు రకాలు బాగానే వేసాను. బా ఈ లడ్డూలు కూడా చాలా బాగుంటాయి. అందులో దీన్ని గోందు అని కూడా అంటారంట. ఇంతకుముందు తుమ్మ జిగురు అనే అనేవాళ్ళు మా చిన్నప్పుడైతే, ఇప్పుడు ఇలా అని కూడా అంటున్నారు. దీన్ని జిగురు, ఆ తుమ్మ చెట్టు బెరడ అన్నీ కూడా ఉపయోగపడతాయంట బాగా. ఇప్పుడైతే దానికి సరిపడే మనం మెత్తని బెల్లం పొడి ఉంటుంది కదా, అదొకటి తీసుకున్నాను. దానికి సరిపడే యాలకుల పొడి, ఇవన్నీ వేసుకొని కాస్త వేడి నెయ్యిని వేడి చేసుకొని వేడి వేడి నేతితో లడ్డూలు చుట్టుకోవడమే. రోజు ఒక లడ్డు పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా కూడా తింటే మనకి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. రాకుండా ఆపుతుంది. ఎముకలకి చాలా బలం అంట ఇది. అలాంటివన్నీ కూడా మనము వాడుకుందాము. బయట కొన్నవి కన్నా మనం ఇంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్తో కూడా చేసుకోవచ్చు. ఇలాగే తింటూ ఉంటే మనకి పోషకాలన్నీ మనకి అందుతూ ఉంటాయి. ఈ తుమ్మ జిగురిని బాగానే దొరుకుతుంది బయట మార్కెట్లో, తెచ్చుకొని. ఇందులో రెండు రకాలు ఉంటాయి, నల్ల తుమ్మ, తెల్ల తుమ్మ అనేసి. నల్ల తుమ్మ అయితే ఒకటేమో వేడిని తగ్గిస్తుంది, ఒకటేమో చలువ చేస్తుంది అన్నమాట.